Hi friends, welcome to my channel Rkkumar farm's. Today మీ ముందుకైతే మంచి ఇంపార్టెంట్ టాపిక్ అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఎన్నో లక్షల మరణాలకి సంబంధించిన virus అయితే ఏపీ are తెలంగాణలోకి అయితే ప్రజెంట్ అయితే వచ్చిన్నది ఫ్రెండ్. దీనికి ఒకటే సొల్యూషను, స్క్రీన్ మీద కనబడుతుంది కదా, ఆ vaccine అయితే ఖచ్చితంగా అయితే చేయించుకోండి. ఇది చేయడం వల్ల కోళ్ళ మరణాల సంఖ్య అనేది చాలా వరకు తగ్గుతుంది. ఈ vaccine present 7,000 నుండి 5,500 దాకా దీని కాస్ట్ అనేది పడుతుంది ఫ్రెండ్స్. లేదు మాకు ఈ కోళ్ళు వద్దు అనుకునే కోళ్ళకైతే చేయించవచ్చు, చేయించుకుపోవచ్చు. లేదు మాకు ఈ బ్రీడు, ఈ కోళ్ళ బ్రీడు పోతే మళ్ళీ ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్ మేము బ్యాక్ వెళ్ళిపోతాం అనుకునే వాళ్ళు అయితే ఖచ్చితంగా అయితే ఈ vaccine అనేది చేయించుకోండి ఫ్రెండ్స్. ఇది చేయడం వల్ల కోళ్ళ మరణాల సంఖ్య అయితే చాలా వరకు ఆగుతుంది. అలాగే చనిపోయిన కోళ్ళని ఖచ్చితంగా అయితే బ్లీచింగ్ పౌడర్ వేసి పూడ్చిపెట్టండి ఫ్రెండ్స్. లేకపోతే దానివల్ల మన కోళ్ళకి లేకపోతే పక్కన వాళ్ళ కోళ్ళకి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా 100కి 100% అయితే ఉంటాయి. సో స్క్రీన్ మీద కనబడుతుంది కదా దీని. అలాగే దీని మెయిన్ సిమ్టమ్స్ వచ్చేసి ఎల్లో అండ్ బ్లాక్గా రెడ్గా అది బ్లీడింగ్ అనేది అయిపోతుంది ఫ్రెండ్స్. దాని మోషన్ అంతా బ్లీడ్ అయితే అయిపోతుంది. అయినా 1 అవర్లోనే కోడి అనేది చనిపోతుంది ఫ్రెండ్స్. 1 అవర్ ముందు బాగుంటుంది, జస్ట్ బ్లీడింగ్ అవుతూ ఉంది, బ్లీడింగ్ అవుతూ ఉంది, జస్ట్ అట్టే పడిపోతుంది, చచ్చిపోతుంది ఫ్రెండ్స్. సో ఇలాంటి కేసెస్ అయితే ఇప్పుడు అన్నీ ఇలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. ముక్కు నుండి నోటి నుంచి సొంగ రావడం, అప్పటికప్పుడు విత్ ఇన్ సెకండ్స్లో చచ్చిపోతాయి ఫ్రెండ్స్. పోస్ట్ మార్టం చేస్తే లోపలంతా వాటర్ వాటర్గా ఉండిపోవడం, ఎల్లో ఎల్లోగా ఉండిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇదైతే నెగ్లెక్ట్ చేయొద్దు, ఖచ్చితంగా అయితే vaccine అయితే చేయించుకోండి. ఈ vaccine కావాలంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇదైతే మేము తెప్పించాము, మా దగ్గర ఓన్లీ 10 కోళ్ళే ఉన్నాయి ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే. వాటి కోసమే తెప్పించాము. అవి చాలా హై బడ్జెట్ కోళ్ళు అండి, దానికోసం మేము ఖచ్చితంగా అయితే తెప్పించుకున్నాం. మీకు కావాలంటే అవైలబుల్గా ఉండి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సో కోళ్ళన్నింటినీ జాగ్రత్తగా పెంచుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ virus వచ్చిందంటే ఆ కోళ్ళని, virus వచ్చిన కోడిని అక్కడే వదిలేసి మిగతా కోళ్ళని అయితే తీసుకుని వెళ్ళి ఓ కిలోమీటర్ లేదా 2 కిలోమీటర్ల అవతల అయితే దాని ఒట్లో ఉంచండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, జాగ్రత్త. అండ్ బ్లీచింగ్ బయో బూస్టర్ అయితే డైలీ షెడ్ చుట్టూరు అయితే స్ప్రే చేసుకోండి ఫ్రెండ్స్. దాన్ని చేసుకున్న వల్ల ఒకవేళ virus ఉన్నా అక్కడితో అయితే అంతమైపోతుంది, అక్కడ మరీ స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మా వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని మా ఛానల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Okay friends, take care, జాగ్రత్త.